ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి పదవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ Simha rasi వారికి ఏ విధంగా ఉంటాయి, మీ వెనక జరిగేది. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. ఇది తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. అయితే మీ వెనకాల ఏం జరుగుతుంది, అది ఏ విధంగా మీకు తెలుస్తుంది, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అలాగే జీవితంలో ఎటువంటి ఒడిదొడుకులు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు చేస్తారు. ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి పదవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు చూస్తే మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. కానీ ఒక ప్రతికూలత, ఒక సమస్య కూడా మీకు కనిపిస్తుంది. మీ యొక్క సన్నిహితులు కానీ బంధువులు కానీ మీ వెనకాల మీ గురించి చెడుగా ప్రచారం చేస్తున్నారు అనే విషయం మీకు తెలుస్తుంది. ఇది మిమ్మల్ని చాలా బాధ పెట్టేటటువంటి అంశం, అలాగే చాలా ఆశ్చర్యానికి గురయ్యేటటువంటి అంశం కూడా. ఎందుకంటే మీతో వారు చాలా సఖ్యతగా మాట్లాడతారు, మీ వెనకాల వారు మీ గురించి చెడు ప్రచారం చేస్తున్నారు అనే విషయాన్ని మీరు జీర్ణించుకోలేకపోతారు. ఇక ముందైనా సరే గుణపాఠం నేర్చుకోండి. ఎవరు మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తులు, ఎవరు మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు అనే అవగాహనతో ముందుకు వెళ్లటం చాలా ఉత్తమం. అలాగే Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం ఈరోజు ఒక నూతన పని మొదలుపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఆ పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ కొన్ని ఆటంకాలు ఎదురయ్యాయి. ఈరోజు ఆ పని మొదలుపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వారు ఎవరైతే నూతన ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా సఫలీకృతం కాబోతున్నాయి. ఆ ఉద్యోగ అవకాశం మీ ముందుకు వచ్చే సూచన ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యుల నుండి ఒక శుభవార్తను రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి వృత్తి జీవితంలో ఒక మంచి గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. దీర్ఘకాలం పాటు ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారు ఈ రోజు సమస్య తీవ్రతను తగ్గించుకునే ఒక ప్రయత్నం అయితే చేస్తారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం Simha rasi వారి కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. కొంతమంది స్నేహితులతో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. కానీ మీ కుటుంబ సభ్యులతో కానీ లేదా స్నేహితులతో కానీ ఒకరితో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. Simha rasi వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అలాగే ఎవరు మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తులు, ఎవరు మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు అని గ్రహించి వారితో సహవాసం చేయటం చాలా ఉత్తమం. నిజాయితీ లేని వ్యక్తులతో సహవాసం చేయకండి. అది మీకు అనేక రకాల కష్టాలను, బాధలను కలిగిస్తుంది. అలాగే Simha rasi వారు సూర్యారాధన చేయటం ద్వారా అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. అలాగే మీ శక్తి మేరకు ఇతరులకు సహాయం చేయండి, దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. గోమాతను ఆరాధించడం ద్వారా కూడా సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి పదవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు Simha rasi వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.